తులారాశి గురించి ముఖ్యమైన రహస్యాలు. ఒక పని మాత్రం అసలు చేయకండి. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి సమయంలో చేయకూడని పనులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశికి చెందినటువంటి వారు ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది పెరగనుంది. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. ఆర్థికపరమైన విషయాల్లో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శివ పంచాక్షరి స్తోత్రం చదవడం వల్ల మీకు ఆపదలన్నీ కూడా తొలగడంతో పాటుగా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మంచి కాలం ఉంటుంది. కష్టాలను తట్టుకొని లక్ష్యాలు చేరుకుంటారు. ఆశయాలు నెరవేరుతాయి. సమయానికి బుద్ధిబలం మీకు చక్కగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఖర్చు చేయాల్సి ఉంటుంది. శ్రమ పెరగనుంది. మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంట శుభప్రదం. కుటుంబ సభ్యులకు మాట ఇవ్వండి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. అదృష్టం ఉంటుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. అవసరానికి తగినట్లుగా ముందుకు సాగడం చాలా మేలు, ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి స్తుతి మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ తులారాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా వీరి కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రాశి వారిలో కొంతమంది చాలా అదృష్టాన్ని అయితే కలుగజేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో చాలా నేర్పరులు. వీరు చాలా మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోధిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు, విజయం సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు, అనగా ఎవరికి కూడా చెప్పరు. వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ తులారాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో వీరు చక్కగా రాణిస్తారు కూడా. ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలా ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా చాలా చక్కగా వీరు అభివృ అభివృద్ధి చేస్తారు అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ తులారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు కూడా మనమైతే ఇప్పుడు చూడబోతున్నామండి. తులారాశి వారికి ఈ సమయం ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు వ్యాపారంలో ఉంటే మీరు సాధారణంగా వృద్ధికి మంచి అవకాశాలు పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా మారుతుంది. మీరు పరీక్షలలో ఆశించిన ఫలితాలు పొందుతారు. సంవత్సరం రెండో భాగంలో ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు మీ యొక్క లక్ష్యాన్ని దృష్టి మీద పెట్టినట్లయితే విజయం సాధిస్తారు. మీరు మీ యొక్క సీనియర్ల నుండి మంచి విజయం కూడా సాధిస్తారు. అంతేకాదు, మీ బృందం నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీరు మీ యొక్క లక్ష్యంపై వైపున పనిచేస్తారు. మీకు మంచి ఆఫర్లు కూడా వస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారు మీరు మరింతగా నమ్మకంగా ఉంటారు. మరియు ఈ కాలం కొత్తగా వెంచర్ ప్రారంభించడానికి చాలా శుభప్రదం పరిగణించబడుతుంది. కానీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శని తులారాశి వారి యొక్క ఆరవ ఇంట్లోకి సంచరిస్తాడు కాబట్టి ఇది మొత్తం ఇది సంవత్సరం అయితే ఇలా ఉండదు. మీరు మీ యొక్క కార్యాలయంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు కష్టపడి పనిచేసినప్పటికీ కూడా మీరు ఆశించిన ఫలితాలు పొందలేరు. ఈ కాలంలో మీ యొక్క ప్రేమ జీవితానికి చాలా మంచిది కాదు. మీ భాగస్వామి మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీరు సంబంధంలో కొంత చేదును కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. మీ కోపం మీ యొక్క వివాహ జీవితంలో ఉద్రిక్తతను సృష్టిస్తుంది. మీరు భావోద్వేగంగా ద్వారా కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఉద్యోగుల కార్యాలయంలో రాజకీయాల్లో మునిగిపోవాల్సి ఉంటుంది కూడా. మీరు మీ పనిని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా మారుతుంది. పనికిరాని విషయాలపైన సమయాన్ని వృధా చేసుకుంటారు కూడా. చూసారు కదండి, తులారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక శాతం పొదు పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగానే ఉంటుంది. ఈ విషయాన్ని అయినా సరే వీరు సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా సరే తగువలాడి వీరి వద్దకు తీర్పు కోసం వెళితే వీరు వారికి న్యాయం చేస్తారు. అలాగే తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేసేవారుగా ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వలన చిక్కులో పడే అవకాశాలు కూడా ఉంటాయండి. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి కారణంగా అవమానాలు కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ తులారాశి వారికి యవ్వన ప్రయాణంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు వీరు అనుభవిస్తారు. తరతరాలకు కూడా ఆదర్శంగా కూడా వీరు నిలుస్తారని చెప్పడంలో సందేహం లేదు. బంధువర్గంలో విభేదాలు ఈ తులారాశి వారికి కొనసాగుతాయి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ తులారాశి వారిలో ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా ఒక్కొక్కసారి వస్తాయి. ఈ తులారాశి వారికి విదేశీయానం బాగా కలిసి వస్తుంది. అంతేకాదు సాంకేతిక విద్యలో వీరు చక్కగా రాణిస్తారు. వీళ్ళలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా కలిగి ఉంటారు. ఈ తులారాశి వారికి సంగీతం, సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. ఎంత కోపపడతారో వారు అంత త్వరగా చల్లబడతారు. ఈ తులారాశి వారిని గమనిస్తే వీరిలో మనోద చాంచల్యం అధికంగా ఉంటుంది. ఎప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం అయితే వీరిలో అసలు కనిపించదండి. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేస్తారు. అందుచేత వీరు తమ సంపాదన స్థిరాస్తిలోకి మార్చుకున్నట్లయితే జీవితంలో ధనానికి లోటు ఉండదు. ఎందుకంటే వీరికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోధించాలని అంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభప్రదం. శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం కూడా పూర్తిగా అభివృద్ధి చెందుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ జాతకులకు శుక్రగ్రహ ప్రభావం ఉండడం చేత శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. చూసారు కదా, రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, తులారాశివారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.